వందనాలండి. ఈరోజు October 11. ఒక శతాధిపతి దాసుని అస్వస్థతగా ఉంటే స్వస్థపరచడానికి యేసు ప్రభు దగ్గర అడగడానికి వచ్చాడనమాట. ఆ సంఘటన మనము జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి 8:5-8 వరకు. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాడిని స్వస్థపరిచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నువ్వు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుడని కాను, నువ్వు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అని చెప్పాడు. శతాధిపతి అంటే అతని కింద 100 మంది సైనికులు ఉంటారు. రోమా సైన్యంలోని ఈ అధికారికి యేసయ్యకు నడుమ చాలా ఆటంకాలు ఉండిపోయాయి. గర్వము, అనుమానము, ధనము, భాష, దూరము, సమయము, సంతుష్టి సహిత జీవితము, జాతి లాంటివి ఉన్నా కూడా అతడు ఆ ఆటంకాలన్నీ ఛేదించుకొని యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. అద్భుత విశ్వాసంతో తనను తాను తగ్గించుకొని ప్రభు యొద్దకు వచ్చాడు. అతని వ్యక్తిగత బానిస ఒకడు రోగి అయి మరణించేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఆ కాలంలో బానిసలను మనుషులుగా గుర్తించేవారు కాదు. ఇంట్లో పడి ఉండే పనికిరాని సామాన్లాగా భావించే పరిస్థితిలో ఇతను తన ఇంటి బానిసను గురించి చాలా అక్కర కలిగి ఉన్నాడు. యేసుప్రభు యొక్క స్వస్థపరిచే శక్తిపై అపారమైన నమ్మకమున్న ఆ శతాధిపతి ప్రభు యొద్దకు తన బానిస పరిస్థితిని తీసుకొని రావాలని నిర్ణయించుకున్నాడు. లూకా సువార్తీకుడు కూడా అయితే ఈ శతాధిపతి కొందరు యూదా పెద్దలను తన దాసుని గురించి వేడుకునే దానికి పంపించాడు అని రాయబడింది. లూకా 7:3, 3, 4, 5 వచనాల్లో చూస్తే ఇక్కడ అతనే వచ్చినట్టుగా ఉంది. ఆ పెద్దలు సమాజ మందిరం అతనే కట్టించాడు, అతనికి యూదులంటే చాలా ఇష్టము అని గొప్పగా యేసయ్యకి చెప్పారు. అతని యోగ్యుడు అని చెప్పడానికి ఈ విషయాలు చెప్పారు. ఇతరులు అతని యోగ్యత గురించి గొప్పగా చెప్పారు. కానీ రోమా శతాధిపతి తనని తాను వేరుగా చూసుకున్నాడు. తన ఇంటికి ప్రభు వచ్చుటకు తాను యోగ్యుడను కాను అనుకున్నాడు, అంటున్నాడు కూడా. అతని పరిస్థితి తన పై అధికారులకు విధేయత చూపించాలి, తన కింద ఉన్నవారు తన మాట వినేవారు. అలాగా అలవాటైంది ఆయనకు. అయినా కూడా అతని తగ్గింపు స్వభావము ప్రభు యొద్దకు వచ్చినప్పుడు బయటపడతా ఉంది. తన పాపము, తన స్వార్థము గుర్తించాడు. మీరు మాట మాత్రం చెప్పండి అని యేసయ్యను బతిమాలాడు. చూడకుండానే ముట్టకుండానే తన దాసుని స్వస్థపరచగలడు అని ప్రభు శక్తిని నమ్మాడు. పరిపూర్ణ విశ్వాసం ఉంది అతనికి. అందుకే ప్రభు శతాధిపతి యొక్క విశ్వాసాన్ని కొనియాడుతూ, ఇటువంటి విశ్వాసం ఇజ్రాయేల్ నడుమ నేను కూడా చూడలేదు అని అన్నాడు.
అన్యుడైన అతనిలోని గొప్ప లక్షణాలు విశ్వాసము, తగ్గింపు స్వభావము. ఈ రెండు లక్షణాలు ప్రతి క్రైస్తవ విశ్వాసికి ఉండాలి తప్పక. మన గొప్ప రక్షకుని ముందు మనల్ని మనం తగ్గించుకోవాలి. అంతేకాకుండా ఆయన శక్తిపై విశ్వాసం పెంచుకోవాలి. మనం ఎవరి ఎదుట సాక్షులుగా నిలబడతామో వారందరిలో రక్షణ అనే అద్భుతం చేసి వారిని విమోచిస్తాడని మనము దృఢ నిశ్చయంతో ముందుకు సాగాలి. శతాధిపతి తనకి ఏ యోగ్యత లేదని గుర్తించాడు. మనం కూడా ఏ యోగ్యత లేకున్నా కూడా తన కృపతో ప్రభు రక్షించాడు కాబట్టి మన అయోగ్యత గుర్తించాలి. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునాయన, ఒక అన్యుడికున్న విశ్వాసము, తగ్గింపు స్వభావము మాలో కొంతమందికి లేకుండా ఉంది నాయన. మమ్మల్ని అందరినీ కూడా కరుణించి ఆ రెండు బేసిక్ లక్షణాలు మాలోకి వచ్చేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.